కోట మండలం శ్యామసుందరపురం కాలనీలో సర్వమానవాళికి శాంతి సందేశాన్నించిన యేసుక్రీస్తు జన్మదిన వేడుకల సందర్భంగా తిరుపతి జిల్లా పార్లమెంటు మైనార్టీ అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్ దాతృత్వంతో చర్చిలో నిరుపేద మహిళలకు, వృద్ధులకు రెండు వందల మందికి చీరలు పంపిణీ చేశారు. ఈ నేపథ్యంలో చర్చి నిర్వాహకులు, మహిళలు షేక్ జలీల్ అహ్మద్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా షేక్ జలీల్ అహ్మద్ మాట్లాడుతూ విశ్వ మానవాళికి తన ప్రేమతత్వంతో వెలుగులు పంచిన కరుణామయుడు, ప్రేమమూర్తి అయిన క్రీస్తు జీవితం అందరికీ ఆదర్శప్రాయం. శాంతి దూత జన్మదినమైన క్రిస్మస్ పర్వదినాన్ని రాష్ట్ర ప్రజలంతా సుఖ సంతోషాలతో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ క్రైస్తవ సోదర సోదరీమణులందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గూడూరు శాసన సభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ సూచనల మేరకు క్రిస్మస్ సందర్భంగా పండుగ సంతోషాన్ని రెట్టింపు చేసేలా చిన్న కానుకగా నిరుపేద అక్క చెల్లెమ్మలకు ఇవ్వటం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ దారా సురేష్, కోట మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి doctor Tirumalasetty Koteswararao, Meejuru Mallikarjunarao, ward member Suhasini, T D P నాయకులు తల్లం శ్రీనివాసులు, నందం మోహన్ మరియు తదితరులు పాల్గొన్నారు.
రండి పాస్టర్ గారు. అమ్మా వరుసగా బండి చూసుకో, అమ్మా వరుసగా బండి చూసుకోకండి, వరుసగా బండి చూసుకోకండి. మా పక్క వచ్చండి అమ్మా, మీరు పక్క వచ్చండి అమ్మా. అమ్మా మీరు పక్క వచ్చండి అమ్మా, ఇటు వెళ్తారు వీళ్ళు తీసుకున్న వాళ్ళు. తీసుకున్న వాళ్ళు మళ్ళీ రాగాకండి, పక్కన ఉండండి, పక్కన ఉన్నాం.
రా, రా, ఇచ్చాను రా, నువ్వు ఇండి, ఒకరొకరు ఇండి, ఒకరొకరు ఇండి. పోమ్మా. రమ్మ.
మళ్ళీ పాలా మళ్ళీ ఈరోజు క్రిస్మస్ సందర్భంగా సందేశం.
నువ్వు తీసుకోమ్మా. రా రా, నువ్వు రామ్మా. సుహాసిని ఇవ్వండి, ఫోటో తీసుకో.
సాటి మనిషి పట్ల ప్రేమ, కరుణ, దయ ఉండాలని శాంతి సందేశం ఇచ్చినటువంటి కరుణామయుడు యేసుక్రీస్తు గారు జన్మించినటువంటి ఈ దినమున ఈ రోజు కోటలో ఎన్నో కార్యక్రమాలకి నాంది పలుకుతున్నటువంటి minority cell, Tirupati parliament minority cell అధ్యక్షులు ఎస్కే జలీల్ గారు, ఈ జలీల్ గారి దాతృత్వంలో ఈ రోజు దాదాపు ఒక రెండు వందల మందికి చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతా ఉంది. అదేవిధంగా ఈ దేశంలో క్రిస్టియన్స్ లేకపోతే పాఠశాలలు కూడా లేవు.
మొట్టమొదటిసారిగా ఈ భారతదేశంలో పాఠశాలలను పెట్టి అందరికీ చదువు చెప్పినటువంటి డాక్టర్, ప్రపంచ మేధావిగా కీర్తించబడుతున్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానీ, అదేవిధంగా మహాత్మా పూలే గాని, వీళ్ళందరూ కూడా మిషనరీస్ పాఠశాలలో చదువుకున్నటువంటి మనం ఎన్నో చూసాం.
ఉన్నాయి, చిన్నవి చిన్నవి ఉన్నాయి, అందరికి ఉన్నాయి.
కాబట్టి ఎంతో మంది త్యాగ ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ గారు దారా సురేష్ గారు, అదేవిధంగా కోటన్న గారు, అదేవిధంగా కరోనా సమయంలో ఎంతో మంది పేదలకు చేయూతనిచ్చి మనకు అన్నదండగా నిలబడినటువంటి మీజూరు మల్లికార్జునరావు గారు.
నీళ్ళు గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి సహకారంతో ఈ కాన్స్టిట్యున్సీలో, నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం మేమంతా. అదేవిధంగా మా పండుగ వచ్చినప్పుడు, రంజాన్ పండుగ వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా పండగ చేసుకోవాలి ప్రతి పేదవాళ్ళు అనే ఉద్దేశంతో ఫలసరుకులు ఏదైతే ఉన్నాయో పండగ రోజు అందరూ సంతోషంగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఆ రంజాన్ తోఫాలు ఇస్తూ ఉంటాం. అదేవిధంగా ఈరోజు మా సోదరి అందరికీ కూడా ఏదో చిన్న గిఫ్ట్ లాంటిది ఒక చీరలు ఇవ్వాలని నా మనసుకు అనిపించింది. ఆ ఉద్దేశంతో ఈరోజు మీ అందరికి కూడా చీరలు ఇవ్వాలనుకుంటున్నాను. అదేవిధంగా నిన్నటి రోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఏదైతే గతంలో చెప్పారో పాస్టర్లందరికీ కూడా వాళ్ళ గౌరవ వేతనంగా ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. నిన్నటి రోజు దాదాపు రాష్ట్రంలో ఎనిమిది వేల నాలుగు వందల మంది పాస్టర్లకి గౌరవ వేతనంగా యాభై కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలు వాళ్ళ వాళ్ళ అకౌంట్లో గత పన్నెండు నెలల నుంచి కూడా మీ అకౌంట్లో వేయడం జరిగింది సార్. అందరూ కూడా సంతోషంగా ఉండాలి అనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నిన్నటి రోజు చెప్పిన మాట ప్రకారం నిన్నటి రోజు అందరికి కూడా ఆ గౌరవ వేతనాన్ని అందించడం జరిగింది. అలాగే మీ అందరికి కూడా మా తరఫున, ఇక్కడ వచ్చిన వాళ్ళందరి తరఫున కూడా మరోసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
సోదరుల సోదరులకి అందరికి కూడా ప్రత్యేకంగా పాస్టర్ గారికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు మన జలీల్ బాషా గారు చీరలు అందజేద్దామని చెప్పి ఉదయాన్నే చెప్పడం జరిగింది. వెంటనే పాస్టర్ గారితో మాట్లాడటం, ఆయన కూడా స్పందించి ఎంతో హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఇక్కడికి ఇచ్చేసి వారి చేతుల మీదుగా మీకు చీరలు అందించడం జరుగుతుంది. ఈరోజు క్రిస్మస్ సందర్భంగా నేను పాస్టర్ గారితో మాట్లాడాను. మీకేమన్నా కేకు ఏమైనా అవసరం అంటే కేకు ఐదు వేల రూపాయలు పాస్టర్ గారికి అందజేస్తున్నాం.
ఈ షామియానా ఖర్చులు ఇన్నిటికి కూడా. తర్వాత అన్న దాతృత్వంలో చీరలు పంపిణీ చేస్తున్నారు. మీ అందరూ కూడా మన ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ గారు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరచమన్నారు. అందువల్ల మీరు అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి వచ్చే సంవత్సరానికి కూడా మీకు చేయవలసిన సహాయాన్ని కూడా అందజేస్తారు. ముఖ్యంగా ఏంటంటే మొన్న ఈ మధ్య మీకు హామీ చేసాం, ఈ చర్చిని పూర్తి చేస్తామని. కొన్ని ప్రాబ్లం వల్ల ఆలస్యమైంది. జనవరిలో మొదలుపెట్టి మీకు మార్చి లోపల మీ చర్చిని పూర్తి చేస్తామని చెప్పి ప్రారంభం చేస్తున్నాం. ఖచ్చితంగా జనవరిలో మొదలుపెట్టి రెండు నెలల్లో మూడు నెలలు పూర్తి చేసి మీ చర్చి మీకు అందజేస్తాం. ఒక చిన్న సమస్య మా ఇంట్లో జరగడం వల్ల వెనక్కి వెళ్ళిపోయింది. తప్పకుండా మీకు మేము ఇచ్చిన హామీ ప్రకారం చర్చి అయితే పూర్తి చేసిస్తాం.